మనం ఈరోజు learn animals name in English to Telugu. Learn animals name in English to Telugu. BEAR bear ఎలుగుబంటి. BEAR bear ఎలుగుబంటి. BUFFALO buffalo గేదె, బర్రె. BUFFALO buffalo గేదె, బర్రె. CAT cat పిల్లి. CAT cat పిల్లి. COW cow ఆవు. COW cow ఆవు. DOG dog కుక్క. DOG dog కుక్క. DEER deer లేడి, దుప్పి, జింక. DEER deer లేడి, దుప్పి, జింక. FISH fish చేప. FISH fish చేప. FROG frog కప్ప. FROG frog కప్ప. FOX fox గుంటనక్క. FOX fox గుంటనక్క. GOAT goat మేక. GOAT goat మేక. GIRAFFE giraffe giraffe. GIRAFFE giraffe giraffe. HARE hare కుందేలు. HARE hare కుందేలు. HORSE horse గుర్రము. HORSE horse గుర్రము. LION lion సింహము. LION lion సింహము. MONKEY monkey కోతి. MONKEY monkey కోతి. MOUSE mouse చిట్టెలుక. MOUSE mouse చిట్టెలుక. PIG pig పంది. PIG pig, పంది. RAT rat, ఎలుక. RAT rat, ఎలుక. RABBIT rabbit, కుందేలు. RABBIT rabbit, కుందేలు. SHEEP sheep, గొర్రె. SHEEP sheep, గొర్రె. మనం ఈరోజు learn animals name in English to Telugu, కొన్ని జంతువుల పేర్లను ఇంగ్లీష్లో తెలుగులో చదవటం, వ్రాయటం నేర్చుకున్నాం. మరి ఈ యొక్క వీడియో మీ అందరికీ పనికి వస్తుందని, ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను బుధవారం చూసి Subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మనం ఆంగ్ల భాషను నేర్చుకోవాలంటే ALPHABET, Words, Sentences చదవటం, రాయటం, గుర్తించటం నేర్చుకున్నట్లయితే మరి ఆంగ్ల భాషపై పట్టును సాధించవచ్చు. కనుక మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోను బుధవారం చూసి Subscribe, Like, Share చేసి మరి నన్ను ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా మీరందరూ కూడా మరి నన్ను ప్రోత్సహిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.